హాయ్ ఫ్రెండ్స్, పరంగి చెట్ల కాడికి అయితే పోతున్నాము. ఇంకా మధ్యలో అయితే టమోటా చెట్లు అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. ఇంకా కట్లు అయితే కట్టేసినారు ఇక్కడ. మామూలుగా టమోటా చెట్లకైతే గిన ఎండాకాలం అయితే గిన కట్టే పని అయితే ఉండదన్నమాట. ఇప్పుడు వానల కాలం అయితే ఎక్కువ మంది చెట్లు అయితే పడిపోతాయి అనేసి కట్లు అయితే కడుతున్నారు. ఇంకా మన ఇంటికాడ అయితే గిన మనం పెట్టిండే టమోటా చెట్లకైతే వానల కాలము కట్టము, ఇంకా ఎండాకాలము కట్టమన్నమాట. ఇంకా మడి పెట్టిండే దాంట్లో అయితే మంచిగా బాగా టమోటా అయితే వస్తుందన్నమాట. ఇంకా దాంట్లో కూడా నిన్న మొన్న అంతా రోటర్ అయితే వేసేసినాం అనమాట. ఇంకా దాంట్లో అయితే టమోటానే పెడదాం అనుకున్నాము. ఇంకా టమోటా గినైతే గిన ఈ మధ్య రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి. ఇంకా ఇంకా నిన్నంతా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. మా మా పక్క ఎండలు అయితే కాయలేదు. ఇంకా మా పక్క అయితే కొన్ని చోట్ల ఒక్క చెట్లు కూడా పెట్టినారనమాట. ఒక్క చెట్లు కింద ఉండే ఎల్లేరు చెట్లు ఇట్లయితే పెట్టుకున్నారు. ఇంకా మన తోటలో అయితే గిన ఒక్క చెట్లు అయితే అసలు లేవన్నమాట. ఇంకా టెంకాయ చెట్లే ఉన్నాయి కానీ చాలా పైకి అయితే ఉన్నాయన్నమాట. ఒక ఎల్లేరు కూడా పీక్కునేకైతే కాదు, అంత పైన అయితే ఉన్నాయి. ఇంకా టెంకాయలు పడినప్పుడు అయితే మనం ఇంటికైతే వేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈసారి అయితే గిన ఈసారి అయితే గిన ఇంకా ఎల్లేరుకాయలు అయితే పెడదాం అనుకున్నాము. కింద కాసేవైతే గిన మనకు కావాల్సినప్పుడల్లా తెంపుకొని అయితే తాగొచ్చు అనమాట. ఇంకా పరంగి చెట్ల కాడికైతే వచ్చేసినాము. సప్ప అయితే ఎక్కువ పెరిగిపోయిందనమాట ఇక్కడ. ఇంకా ఆవులకి ఎక్కువ సప్పే కావాలి కాబట్టి ఎక్కువ సప్పు అయితే పోసుకున్నారు మా పక్క మొక్కజొన్న సప్పు అయితే. ఇంక ఇట్లా మునగ చెట్టు, ఇది మొక్కజొన్న సప్ప ఇట్లయితే ఉందన్నమాట తోటలలో.